Hi friends, అందరూ ఎలా ఉన్నారు? This is your Surya, you're watching S S K Telugu. ఇక ఈరోజు టాపిక్లోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. ఇక ఈరోజు టాపిక్లోకి వెళ్ళిపోతే, ఈరోజు టాపిక్ వచ్చేటప్పటికి రెడ్డీస్ ఇంటర్వ్యూస్ కండక్ట్ చేయబోతున్నారు. అది twenty eighth April two thousand twenty ఫోర్న multi పొజిషన్స్లో అయితే ఇంటర్వ్యూస్ అనేది కండక్ట్ చేయబోతున్నారు. ఇంకా ఫుల్ డీటెయిల్స్లోకి వెళ్ళిపోదాం. జాబ్ డిస్క్రిప్షన్ వచ్చేటప్పటికి డిపార్ట్మెంట్ ప్రొడక్షన్ ఇంజనీరింగు, క్వాలిఫికేషన్స్ వచ్చేటప్పటికి M Pharm, B Pharm, B Tech, M Tech. Experience వచ్చేటప్పటికి జీరో టు ఫిఫ్టీన్ ఇయర్స్ అడిగారు. జాబ్ లొకేషన్ వచ్చేటప్పటికి Pydibhimavaram. Interview date twenty eighth April two thousand twenty four. Time వచ్చేటప్పటికి nine thirty A M to fifteen P M. Venue వచ్చేటప్పటికి Doctor Reddy's Laboratories Leadership Academy, Bachupally, Hyderabad. ఇంకా ఒక నోట్ అయితే ఇచ్చారు ఫ్రెండ్స్. నోట్ ఏంటంటే candidate should have carry any I D proof, preferred candidate from A P I and formulation in pharma industry. Next వచ్చేటప్పటికి ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ కింద ఉన్న క్యూఆర్ కోడ్తో కానీ లేదంటే ఇచ్చిన లింక్తో కానీ రిజిస్టర్ అవ్వచ్చు అని ఇచ్చారు. ఆ లింక్ అయితే మీకు డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వచ్చేటప్పటికి క్యూసీకి క్యూఏ కూడా ఇచ్చారు ఇందులోనే. డిపార్ట్మెంట్ వచ్చేటప్పటికి క్యూసీ అండ్ క్యూఏ, క్వాలిఫికేషన్ వచ్చేటప్పటికి ఎంఎస్సి బీటెక్, ఎక్స్పీరియన్స్ వచ్చేటప్పటికి దీనికి త్రీ టు టెన్ ఇయర్స్ అడిగారు. జాబ్ లొకేషన్ వచ్చేటప్పటికి వైజాగ్, pydibhimavaram. ఇంటర్వ్యూ డేట్స్ వచ్చేటప్పటికి twenty eighth April two thousand twenty four. Timing వచ్చేటప్పటికి nine thirty A M to fifteen P M. Venue వచ్చేటప్పటికి Origin Oncology Limited, thirty nine forty K I A D B Industrial Area, Electronic City, Phase two, Hosur Road, Bengaluru. ఒక నోట్ అయితే ఇచ్చారు. నోట్ వచ్చేటప్పటికి candidate should have exposed working in U S F D A approval organization, preferred candidates from pharma or chemical industries. ఇంకోటి ఏంటంటే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కింద ఉన్న క్యూఆర్ కోడ్తో అయినా లేదంటే లింక్తో అయినా రిజిస్టర్ అవ్వచ్చు అని ఇచ్చారు. ఈ లింక్ కూడా మీకు డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అప్రోచ్ అవ్వండి. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ మరింత మందికి చేరాలంటే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you thank you for watching. Your Surya signing out.